శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో కార్తీక మాసం సందర్భంగా కాపుల కార్తీక మాస వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని కావలి పట్టణంలోని కాపు సోదరులు, కాపు సోదరీమణులు ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. కాపు సోదరులందరూ ఐక్యతగా ఉండాలని, కలిసిమెలిసి సోదరభావం కలిగి ఉండాలని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కాపు సోదరులను కోరారు. పై కార్యక్రమంలో కావలి పట్టణంలోని కాపు సోదరులు, సోదరీమణులు పాల్గొన్నారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమములు చిన్నారులచే ఏర్పాటు చేశారు.
మ్యూజికల్ విన్నర్స్ కొంచెం ముందు రండి.
చాలా పవిత్రమైన మాసాలుగా హిందూ సాంప్రదాయం, మన సనాతన ధర్మం మనకి తెలుపుతుంది. అటువంటి కార్తీక మాసం నాడు దేవుడు ఎప్పుడు కూడా మన వైపే చూస్తుంటాడు కాబట్టి ఈ కాలంలో వనభోజనాలు చేసినా, అందరూ కలిసి దేవుడి గురించి ముచ్చటించుకున్నా, ఒక మంచి మాట పలికినా, దేవుడి కోసం కొంత చింతన చేసినా, దేవుడిని ఆరాధించినా, దేవుడికి దీపం పెట్టినా, దేవుడికి నైవేద్యం పెట్టినా ఆ దేవుని ఆశీస్సులు మనకి, మన కుటుంబానికి, మన బిడ్డలకు ఉంటాయని ఈ సనాతన ధర్మం నేర్పింది. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఈ కార్తీక మహోత్సవంలో జరుపుకుంటున్నందుకు కాపు సోదరులందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ, నన్ను ఈ సభలో ఒక కాపు కుటుంబీకుడిగా, ఇక నుంచి నన్ను కూడా ఒక కాపు కుటుంబంగానే భావించి, ఎందుకంటే నా రాజకీయం ఒక పునర్జన్మ. నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు రాజకీయ జన్మకి కారకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయితే, కావలి ప్రజలు ఈ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి పునర్జన్మనిచ్చిన కావలి ప్రజలందరికీ కూడా తల శిరస్సు వంచి నమస్కరిస్తూ, దాంట్లో పూర్తి భూమిక పోషించినటువంటి కాపు సోదరులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇటువంటి మార్గదర్శకమైన అవకాశాన్ని నాకు కల్పించిన సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నిర్వాహకులు నిర్వహించే కార్యక్రమాన్ని దిగ్విజయమైనందుకు నిర్వాహకులందరికీ కూడా, నన్ను ఆహ్వానించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్యక్రమానికి వచ్చేసిన అందరూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.